అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు ఇంకా టైం కాలేగా, టైం కాకముందు ఓడుచుకొని వస్తున్నావు, ఇప్పుడు పోతున్నావా?
పోతున్నా అన్న ఇప్పుడే తాళ్ళకు.
మరి ఆల్రెడీ కళ్ళు ఉంది ఇలా.
ఒక తాడెక్కింటి.
ఆహా, ఓకే ఓకే. అంటే జర 5:30కు ఆ టైంలో ఎక్కుతారు కదా.
అప్పుడు కాళ్ళు కాలుతాయి.
ఓకే.
ఇప్పుడు 150 రూపాయలే.
ఎంత డబ్బాకి ఎంత వస్తున్నావు ఇప్పుడు? 150 రూపాయలా? ఎట్లా ఉంది గిరాకీ, బాగానే ఉందా?
చాలు బాగుంది.
ఆహా. ఇప్పుడు ఈ ఎండాకాలం కొద్దిగా ఇబ్బంది కదా నా ఎక్కి దిగాలంటే?
ఇబ్బంది అవుతుందన్న, కాళ్ళు కాలుతుంటాయి జర ఎండకి ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు మార్పు వచ్చింది కదా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, మీ గీత కార్మికుల కోసం స్పెషల్గా ఏమైనా చేస్తుందా ఈ కాంగ్రెస్ పార్టీ?
ఏం చేయలేదు కానీ ఇప్పుడు చేస్తుంది మోకులు, కానీ జారి పడితే కింద పడకుండా ప్రయత్నం చేస్తారు. అవి ఇంకా కొన్ని ఊర్లలోకి వచ్చినాయి, మా దాకా రాలేదని. వస్తాయేమో, వస్తాయని అన్నారు, వస్తాయి.
ఇప్పుడు అంతకుముందు 10 ఏళ్ల కాలం పాటు కేసీఆర్ మీకు ఏమైనా చేసిండా?
కేసీఆర్ ఒక్క రూపాయి పని కూడా మాత్రం నాకైతే లబ్ధి పొందలే. నేను ఒక అర్ధ ఎకరం భూమి కూడా అమ్ముకున్నా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చేయబట్టికే. నేను ఒక కళాకారుణ్ణి, ఊరూరు పోయి గజ్జలు కట్టుకొని ఎగిరి ఉపాసాలుండి మన ఏది కోళ్ళ పరాలల్లో వండుకొని, పోలీసు వాళ్ళు వచ్చి ఉరుకుతుంటే తరుముతుంటే గుట్టలల్లో వండుకొని కోటింగ్లు ఇచ్చి గుట్ట పోలీస్ స్టేషన్ రాత్రి తెలంగాణ మీటింగ్ ఏమన్నా పెడతారు కదా, పెట్టంగానే రాత్రి 12 గంటలకు వద్దురు వేసుకోపోదురు నన్ను ఉద్యమకారుడు అని.
అవు. భూమి ఎందుకు అమ్ముకున్నావు మరి?
ఈ తిరిగి తిరిగి పైసలు లేక ఆంతన ఇంతన అప్పు చేసి నాకు ఒక గుల తెలంగాణ పార్టీ అంటేనే నాకు ఒక ఆ శరీరంలో అట్లా ఉండే పోదామని ఆటో ఉండే నాకు. ఆటో నడిపిన పైసలు అన్నీ ఒక దగ్గర వేసేది. ఈ వస్తారుగా మా వాళ్ళు మందు బాబులు, వాళ్ళకి దాపేయడం ఉన్నది అయిపోయింది.
అమ్ముకున్నావు అమ్ముకున్నావు.
తెలంగాణ కళాకారులకు జాబ్ ఇస్తామన్నారు, జాబు లేదు, ఇండ్లు లేవు, ఏది డబల్ బెడ్రూమ్ లేవు, 3 ఎకరాల భూమి లేదు, ఇంటికి ఒక ఉద్యోగం లేదు, అన్నిట్లల్లా అది వెనుకబడిపోయింది. సరే కాంగ్రెస్ ప్రభుత్వం అదా ఇదా కాదు, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు నిల్వ బడ్జెట్తోని టీఆర్ఎస్కి ఒప్పచెప్పింది. మనం తెలంగాణ రాగానే కాంగ్రెస్లోకి వెళ్ళిపోయినా నేను. సరే తెలంగాణ వచ్చేదాకా ఉద్యమం చేసిన, మమ్మల్ని గుర్తులేదు, వెనుకొచ్చిన వాళ్ళు ఇప్పుడు గుర్తున్నారు. తెలంగాణలో పనిచేసిన ఒక కార్యకర్తకు విలువ లేదు. అలాంటిది సరే
ఇప్పుడు నువ్వు టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీలో లేవు ఇక.
పార్టీలో లేను.
లేవు.
అది ప్రకటించిన తెల్లారే ఇదే కేసీఆర్ సోనియమ్మ కాలు పట్టుకొని నేను విలీనం చేస్తాన్నాడు కదా.
అవును అవును.
ఇక విలీనం చేసిన మేమంతా దెబ్బలు పడ్డాం, ఇన్ని బాధలు పడ్డాం, ఇన్ని కష్టాలు పడ్డాం. ఇక ఆయన కూడా పోతా ఉంటుడుగా, మనం కూడా అందులో పోవాలని అందులోకి వెళ్ళిపోయాను అంతే.
ఇప్పుడు ఎట్లుంది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావా?
కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. సరే కొంచెం బాగానే ఉంది.
ఇప్పుడు బాగానే ఉందా? బెటర్ అయినా?
అంటే కొంచెం ఇబ్బంది, ఆర్థిక ఇబ్బందులు అందరికీ ఉంటుంది. ఒక ఇల్లును పోషించాలంటే ఒక 10 మంది ఉన్నారు, 10 మందిలో మనం ఇదివరకే అప్పు చేసినాం. ఆ అప్పును తెరుపుకోవాలంటే ఇంట్రెస్ట్ కట్టాలి, పిల్లలు చదివించాలి, పిల్లలకి ఏమేమి కావాలో అన్నీ చేసుకోవాలి. కాబట్టి ఇది కూడా కొంచెం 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 ముందుకు పోతూ ఉంటుంది. ఏదైనా ఈ ప్రభుత్వం అయినా ఉండొచ్చు, ఇలా ఇంకోటి ఉండొచ్చు. కొన్ని అప్పుల బారిన పడ్డది కాబట్టి కొంచెం చేస్తూ ఉంటారు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొంచెం పుంజుకు రావచ్చు అని ఆలోచన, అభిప్రాయం.
నేను కాడ ఓ 10-15 మంది ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడినా, కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ఉంటుండే అంటారు. అంటే మీ కాంగ్రెస్ పార్టీ చెప్పుకోలేకపోతుందా? కొంత టైం ఇవ్వాలి.
అదే ప్రజలకు చెప్పలేదు. ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చిండు, వచ్చినాక ఫ్రీ బస్సులో కొట్టుకుంటారు కొట్టుకుంటారు అంటే ఎక్కడో ఒకదాన్ని చూసి భూతార్థంలో చూసినట్టు ఉంది. చిన్నదాన్ని చూస్తే భూతార్థంలో ఎంత పెద్దగా కనబడుతుంది. దాన్ని ఒక ఈ వచ్చినాయి కదా, దీన్ని ఏమంటారు ఫోన్లల్లా దాన్ని పట్టేసి ఇక దాన్ని రాధాంతం చేస్తారు. ఫ్రీ బస్ ఇప్పుడు నేనే ఉన్నా, నాకేమీ లేదు, నాకు కరెంటు బిల్లు వస్తుంది, గ్యాస్ పైసలు పడుతుంది, సన్న బియ్యం వస్తుంది, తిననీకి సన్న బియ్యం ఉన్నాయి, కరెంటు బిల్లు ఫ్రీ. ఇది నా పిల్లలు ఇద్దరు కాలేజీకి వెళ్తారు, రోజుకు 150 150 300 అయ్యేది. ఏడా Hyderabad BTech first second year ఒక ఆమె, బీటెక్ ఫైనల్ ఇయర్ ఒక ఆమె. ఆమెకి ఇప్పుడు ఎంతసేపు అవుతుంది నాకు?
ఫ్రీ బస్సులో వెళ్తుంది.
ఫ్రీ బస్సులు వెళ్తుర్రు వస్తుర్రు, ఆలేరులో బండి పెట్టుకొని వెళ్ళిపోతుర్రు వస్తున్నారు. చాలా నాకైతే తప్పినట్టే కదా లేనోనికి. ఇప్పుడు ఇండ్లు ఇస్తున్నది, ఇప్పుడు నిన్న ఇయ్యాలనే ప్రకటించింది, ఇల్లు ఇస్తుంది. ఇంకేం కావాలి? అయితే కాగా ఒకటేసారి అయితే ఇవ్వలేం, చేయలేం.
అవు.
ఇప్పుడు 15 16 18 నెలలు అవుతుంది. 18 నెలల పుట్టంగానే బిడ్డ నడుతుందా? నడవదు కదా.
కానీ మీరే చెప్పారు పార్టీ వాళ్ళు 100 రోజులలో అన్నీ అమలు చేస్తామని చెప్పారు.
చేస్తామని ఆడు ఉండొచ్చు అనుకున్నారు. అది అప్పుల పాలు చేసిండు. ఎవరు చేసిరు? కేసీఆర్ చేసిండు అప్పుల పాలు. ఇంకెవరైనా చేసిరా? కాళేశ్వరం అన్నాడు, కాళేశ్వరంలో నీళ్ళు ఉన్నాయా? లేవే. అంత అప్పు పాలు చేసిండు. ఇప్పుడు మారుతుంది కొంచెం కొంచెం. సరే, కాంగ్రెస్ అయితేంది, బీజేపీ అయినా ఎవరైనా ఒక బాధ్యత ఎత్తుకున్నప్పుడు ఖచ్చితంగా బాధ్యతతోనే చేయవలసి వస్తుంది.
వస్తుండైనా beerla ialaiah వచ్చిపోతున్నా అప్పుడప్పుడు వస్తుండా?
వచ్చిపోతాడు, బీర్ల వస్తుండు, మాకు రోడ్లు ఇచ్చిండు, ఇంకా కూడా డ్రైనేజ్ ఇస్తుండు, మా ఊరు దత్తత తీసుకుండు, ఎంతో కొంత చేస్తాడు, తిరుగుతూనే ఉన్నాడు. ఆయన తిరిగేది ఆయన చేస్తున్నాడు.
మా ఎమ్మెల్యే అయిన తర్వాత ఏమైనా మారిండా?
ఏం మార్పు ఏం జరగలేదు, అలాగనే ఉన్నాడు, అప్పట్లెక్కనే ఉండు. కాకపోతే బియ్యం అన్నీ ఇస్తలేడని అందరు ప్రకటిస్తారు కానీ సరే, ఆయన బాధలు ఆయనకే ఉంటాయి, ఎవరి బాధలు ఆయనకే ఉంటాయి. ఎమ్మెల్యే స్థాయి బాధ ఎమ్మెల్యేకే ఉంటుంది, నా బాధ నాకే ఉంటుంది. అంతేగాని ఇలాంటిది ఏం కాదు. ఖచ్చితంగా ఈ 2 సంవత్సరాలలో అయితే అన్నయ్య మొత్తం జరుగుతుంది.
ఓకే. ఎంత సంపాదిస్తావన్న రోజు?
నేను 1000 రూపాయలు సంపాదిస్తాను, 1000 రూపాయలు సంపాదిస్తా.
రోజు 1000 రూపాయలు సంపాదిస్తావు.
కాకపోతే సీజన్లో ఇంకా జర ఎక్కువ తాళ్ళు కొనుక్కొని ఎక్కుతా. మా ఊళ్ళో అరాసు వాడినారు, దాన్ని పట్టుకొని ఏదో పిల్లలు ఉన్నారు కాబట్టి ఎక్కువగా మన బాధ్యత మనం చేస్తున్నాం అంతే.
ఓకే.
అదే ఇక పింఛన్లు వస్తలేవంటే పింఛన్లు ఆయన ఉండి 10 ఏళ్ళు ఉన్నాడు, ఒక ఇల్లు లేదు.
రైట్.
10 ఏళ్ళు ఉన్నాడు. ఇప్పుడు గ్రామ పంచాయతీ బిల్లులు లేవు అన్నాడు సర్పంచి. ఎవరు ఆయన దిగిపోయే వరకు ఉన్న బిల్లులే కదా. ఇంతవరకు సర్పంచ్ అయ్యిండు ఆ ఊర్లే, ఇంతవరకు సర్పంచ్ కప్పు కాంగ్రెస్ ఎంచెలు తెచ్చింది, ఆయన చేసిన అప్పే కదా. జర కొంచెం ఆయన చేసిన అప్పు ఈడు కట్టలేదు కట్టలేదు అని లొల్లి పెడితే నువ్వు చేసింది నేను కట్టాలంటే ఎంత టైం పడుతుంది?
ఓకే.
అది ఆలోచన. ఇక కొన్ని జరుగుతుండొచ్చు, పార్టీల విషయాలు పక్కకు పెడితే జరుగుతుంది అని నేను నా అభిప్రాయం చెప్తున్నా.
రైట్.